హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఎలాంటి పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇడ్లీ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. తర్వాత ఒక కప్పు వచ్చి మజ్జిగ. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. నానుతుంది అటుకులు. ఈలోగా దీనికి మనం తాలింపు రెడీ చేసుకుందామండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోవాలండి. పప్పులన్నీ మనకి వేగిన తర్వాత ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం. అల్లం మనకి మంచిగా వేగిపోవాలండి నూనెలో. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురిమి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసుకుందాం. క్యారెట్ వేసిన తర్వాత ఇంకెక్కువగా దీన్ని డీప్ ఫ్రై ఏమి చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం మనం మగ్గించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక కప్ వచ్చేసి బన్సీ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ, సన్నగా ఉన్న రవ్వ అనమాట, దాన్ని వేసుకుందాము. ఒక కప్పు. మనం ఒక కప్ అటుకులు తీసుకున్నాము, ఒక కప్పు వచ్చేసి మజ్జిగ తీసుకున్నామండి. ఒక కప్పు రవ్వ కరెక్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా వేపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకుందామండి.
ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం పిండితో పాటు కలిపేసుకుందాము. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దాం. అటుకులు చక్కగా మనకి నానిపోయినాయి అనమాట. చూసారు కదా, మజ్జిగ అంతా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. దీనిలో అరకప్పు వచ్చేసి నీళ్ళు యాడ్ చేసుకుందామండి. వేసుకుని మంచిగా పేస్ట్ లాగా చేసుకొని తెచ్చుకుందాం మెత్తగాను. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూసారు కదా, మెత్తగా చేసుకొచ్చుకున్నాం అనమాట. ఈలోగా మనకి రవ్వ కూడా ఆరిపోయిందండి. దాన్ని కూడా మనం దీంట్లో కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక కప్పు నీళ్లు పడతాయండి. ఇంకాను చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా కలుపుకుందాం. నీళ్ళు ఒకేసారి పోసుకోకుండా విస్కర్ పెట్టి ఎక్కడ ఉండాలి కానీ ఏం లేకుండా మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందాము. మిగతా అరకప్పు నీళ్ళు కూడా పోసేసుకుందామండి. అటుకులతో పాటు అరకప్పు నీళ్ళు యాడ్ చేసుకుని మనం పిండి పట్టుకున్నాము. తర్వాత ఇంకొక కప్పు నీళ్ళు ఇప్పుడు కలుపుకున్నాం అనమాట. రవ్వతో పాటు 2 సార్లుగా అరకప్పుగా కలుపుకున్నామండి. దీన్ని కలిపేసేసుకుని చక్కగా మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఒక 5 నిమిషాల పాటు రవ్వ నానితే సరిపోతుందండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దాము. మనకి ఇంకా కొంచెం దగ్గర పడింది అనమాట. దీంట్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా అంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. ఒక చిటికెడు వంట సోడా వేసుకుని కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకుని కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. ఈ క్వాంటిటీకి మనకి 12 ఇడ్లీ అయితే వచ్చినాయి అనమాట. అన్నిట్లోనూ కొంచెం పైదాకా వేసుకోకుండా కొంచెం ఖాళీగా వేసుకుందాము పిండి.
దీన్ని ఇట్లా పిండి వేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి రెడీ అయిపోతుందన్నమాట ఇడ్లీ. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇక్కడ అతుక్కోకుండా మంచిగాను. వెంటనే తీయకుండా 2 నిమిషాల పాటు ఆగి డిమోల్డ్ చేసుకుందామండి. చూసారు కదా, అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చేసినాయి అనమాట. చాలా అంటే చాలా మృదువుగా ఉన్న ఇడ్లీలు, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో instant breakfast recipes, dinner recipes, తర్వాత snack recipes, steamed recipes, healthy recipes చాలా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చక్కగా రెడీ అయిపోయినాయండి. పావు గంటలో రెడీ అయిపోతాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మంచి హెల్తీ recipe కూడా. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ ఏదైనా కానీ బాగుంటుందండి. చూసారు కదా ఎంత మృదువుగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.